క్రీడల్లో యువతను ప్రోత్సహిస్తే దేశ భవిష్యత్తు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయని చేగుర్తి గ్రామ సర్పంచ్ భాషవేణి సరోజన మల్లేశం యాదవ్ అన్నారు. karimnagar రూరల్ మండలం చేగుర్తి గ్రామంలో యువకులను ఉత్సాహపరిచేందుకు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామంలో సర్పంచ్ కప్పు క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేయడం జరిగిందని, క్రీడా స్ఫూర్తితో ఆటలాడి వారి నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే సంక్రాంతి పండుగ అంటేనే క్రీడలని, గ్రామ యువత క్రీడల్లో రాణించి ఆరోగ్యంగా ఉంటూ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని అన్నారు. అదేవిధంగా గ్రామంలో కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతి యువకులను దృష్టిలో ఉంచుకొని వారి స్ఫూర్తితో గ్రామంలోని పిల్లలు, పెద్దలు అందరూ చదువుకునే విధంగా గ్రామంలో పుస్తక గ్రంథాలయం, లైబ్రరీని త్వరలో ఏర్పాటు చేస్తానని తెలిపారు. గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన karimnagar రూరల్ ఎస్ఐ నరేష్ మాట్లాడుతూ గ్రామంలోని యువకులను చూసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా వారు వారికి నచ్చిన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ దిశగా పయనించాలని, తనకు నచ్చిన దేశ భవిష్యత్తుకు ఉపయోగకరంగా ఉండే ఏ రంగంలోనైనా నిష్ణాతులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలని యువతకు తెలిపారు. క్రీడలు ఆ దిశగా ప్రయాణించడానికి దోహదం చేస్తాయని అన్నారు. గ్రామ ప్రజలందరికీ పండగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి 5,000 రూపాయలు, రెండో బహుమతి 2,500 అందజేయనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉప సర్పంచ్ గాలిపల్లి రవీందర్, మాజీ సర్పంచ్ మూల వెంకటేష్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ గాండ్ల అజ్జయ్య, వార్డు సభ్యులు కాంపెల్లి కిరణ్, గుర్రం బాబు, లావణ్య, యువతి యువకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా చేగుర్తి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి సంఘ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా చేగుర్తి గ్రామ ప్రజలు ఆయురారోగ్యంతో ఉండి సుఖ సంతోషంతో ఉండి కోరుకుంటూ మరోసారి సంక్రాంతి, భోగి, అడ్వాన్స్ సంఘ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే ఈరోజు సర్పంచ్ కప్పు అనే పేరుతో యువత మానసిక ఉల్లాసానికి భవిష్యత్తులో ఈ క్రీడ వల్లనే శారీరకంగా కానీ మానసికంగా కానీ మంచిగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అట్లాగే భవిష్యత్తులో కొద్ది రోజుల్లోనే మా చేగుర్తి గ్రామంలో యువతకు మంచి ఆలోచన విధానాన్ని పెంపొందే విధంగా మా చేగుర్తి గ్రామంలో లైబ్రరీ ఏర్పడిస్తున్నానని తెలియజేస్తున్నాను.